నువ్వు ఆ ట్రక్కర్లు నడుపుకునేటోనివి, చదువు లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు ట్రక్కర్లు నడుపుకునేటోళ్ళు ఇట్లా తీసుకుంటారు అట్లా.
అందరినీ చదువులేవు బిజులేవా నాకు. నీకు జాబ్ వచ్చింది, నీకు జాబ్ వచ్చింది.
అదే
తాపకు నువ్వు గులుగుతుకొని చిన్న పుల్ల పెడితే ఆ డ్రైవింగ్ మిస్టేక్ అయితే ఏం చేస్తావు నువ్వు?
అన్న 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 కాదు కాదు కాదు, మాట్లాడని అన్న.
నువ్వేం చేస్తావు? మమ్మల్ని అందరు నాశనం చేయడానికి నువ్వు ఊరికే తాప పుల్ల పెడుతున్నావు, కూకుంటున్నావు, నాటకం
చేద్దామా?
నేను పొద్దున్న నుంచి
చేస్తున్నావు నువ్వు.
ఒక్కసారి మాట్లాడాలి.
చూస్తున్నా,
డిఎం తోటి మాట్లాడమంటావు, ఎవరితో మాట్లాడమంటావు?
నేను పొద్దున్న నుంచి చూస్తున్నా.
చిన్న గెలికెత్తున్నావు, ఆయన మిస్టేక్ అయ్యి ఏమైనా అయితే ఏం చేస్తావు నువ్వు?
ఆయననా? ఆయనే మస్తు స్పీడ్ డ్రైవరు.
ఏమనంటే చదువు లేదు, ఇది లేదు, ఏంటి వీళ్ళు ట్రాక్టర్ రొప్పటోళ్ళు, లారీలు రొప్పటోళ్ళు అంటున్నావు నువ్వు.
అట్లా అంటలేనయ్యా,
గట్ల నీ మాటకు అర్థం ఏంటిది?
మాట తప్పమ్మా.
అరే నా అబద్ధం అయితే నేను సార్కి ఫోన్ చేసి ఇస్తా.
నువ్వు ఒక్కసారి నువ్వు ఆలోచించు.
ఆయనే ప్రతిసారి లేట్ చేస్తాడు సార్.
ఆయన లేట్, నీకు లేట్ అవుతుంది, నేను ఎక్కాలా ఎక్కాలా ఎక్కాలని
రిపోర్టర్ సార్,
అది కాదు, ఇగో
అప్పడుతున్నా. అది నువ్వు డ్యూటీ చెయ్యకు, నీకు
రిపోర్టర్ సార్,
ఇగో చెవు ఇగో భుజం మీద కూకుండి చెవు కొరుకుడు కాదు.
ఎంతగానో పెద్ద అంటుంటే ఇంట్లో పోయి వండుకో.
ఒక్కసారి చేయి కంప్లీట్, అది కరెక్టా? తాపకి ఇక్కడ డిస్టర్బ్ చేస్తే డ్రైవర్ కూడా డిస్టర్బెన్స్ అవుతారు.
రిపోర్టర్ సార్, నేను ఒకటే చెప్తున్నా మీకు.
రైట్.
ఇప్పుడు మా సార్ నెంబర్ ఇస్తా, మా ఎస్సీఏ సార్ది.
ఏ పోను పోని,
మీరు మాట్లాడి మీకు నేనే ఫోన్ చేసి
ఏ నువ్వు పోని.
నువ్వంతా ఎప్పటికీ ఫోన్లతోటి డిస్టర్బ్ చేస్తాడు.
లేదన్న. ఇప్పుడు ఈ సార్కి ఏం తెలుసు? ఈ సార్కి విషయం తెలియదు పొద్దున్న నుంచి ఏమైందని. ఇప్పుడు నువ్వు ఎందుకు
అవన్నీ నువ్వు బండి రోజు తప్పక చక్కగా.
ఏంటి నువ్వంతా సైకోవా?
ఆగమ్మా, నువ్వు ఆగు, నువ్వు నడవ, నువ్వు నడవ,
సైకోవా ఏంది నువ్వు?
అమ్మ? నీ తప్పు లేనప్పుడు నువ్వు ఎందుకు బీపులు వేస్తున్నావు?
మాట్లాడకమ్మా, ఆగు, నువ్వు మాట్లాడకు,
నీకు
నెక్స్ట్ టైం చెప్తా, నాకు ఎవరు దొరుకుతా వాడికి చెప్తా, అవన్నీ ఇరికిస్తా అంటాడవా? వాడే లంగలు వాళ్ళు మొత్తం చిన్న ఇన్స్పెక్షన్ చేస్తే నౌకరే ఓడగొడతాడు సార్ మమ్మల్ని.
అది కాదు మేడం, అది కాదు మేడం, మీ తప్పు లేనప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు? మీ తప్పు లేనప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు మేడం?
మాట్లాడకమ్మా,
ఏ నువ్వా? నువ్వు ఎన్నిసార్లు నాకు లేట్ చేసినావు చెప్పు. నేను ఎక్కిన బస్కి కావాలని
ఏ ఆగో, ఇది మిస్టేక్ అయినా అనుకో, మనం పని రాగు.
ప్రతిసారి లేట్ చేస్తాడు.
నువ్వు కొంచెం గడబడి చేయకమ్మా,
అమ్మ పాపం అప్పటి నుంచి అదే చెప్తాంది పాపం, ఎక్కిన అప్పటి నుంచి
ఇగో ఈ ఊరు సార్ ఇప్పుడు ఈ
నువ్వు
ఒక్కసారి ఆగదు.
కేశపల్లి గ్రామాలు. నేను ఎప్పుడు రావాలి?
ఆగమ్మా, నువ్వు లొల్లి పెట్టద్దు, నువ్వు ఆగు, కొంచెం మాట్లాడకు, మాట్లాడుతున్నారుగా.
నాకు మా ఇంటికాడికి ఫోన్లు వచ్చినా కూడా నేను తర్వాత చేస్తా, మనం కూడా కడి చేసినాడు నీ లొల్లికి వశపడక ఈ పిచ్చకున్న టెన్షన్
అయ్యో మీ ఏం పోతలేదు నీ ఇంటి ప్రాబ్లం.
నువ్వు మాట్లాడకమ్మా, నీ దండం పెడతా. నువ్వు అనవసరంగా నువ్వు న్యూసెన్స్ చేసుకుంటున్నావు.
న్యూసెన్స్ కాదన్న. పొద్దున్న నుంచి నాకు ఎంత తలకాయ నొప్పి తెలుసా? ప్రతి ట్రిప్పుకు ప్రతి స్టేజ్కి ఆమెది ఈ ఊరే.
మరి నీకు పర్మనెంటా మేడం?
ఏంటిది
పర్మనెంటో ఏందో నాకు తెలియదు ఆమె గురించి.
ఏంటి తెలియదయ్యా నీకు?
నీకు పర్మనెంటే
15 ఏళ్ళు నా డ్యూటీ చేయబట్టి నేను ఇంతవరకు
కాదమ్మా.
15 ఏళ్ళ నుంచి గివే లొల్లిలు నడుస్తున్నాయి అన్నట్టు.
ఎవరితో గొడవలు కూడా పెట్టుకోను.
15 ఏళ్ళ నుంచి నేను ఏ మేడం చూడలే. మరి నా బండ్ల మీద వచ్చేటోళ్ళు.
ఇక రేపటి నుండి మా ఆర్టీసీ మేడం లెక్క నీకు సుక్కలు చూపెడతారు చూడు. నీతోటి డ్యూటీ చేస్తే వాళ్ళు సుక్కలు చూపెడతారు. నేను కనుక ఇన్ని రోజులు
అయ్యో సరే
ఏం చేయకమ్మా, దయచేసి నువ్వు బంద్ చేయలేకుండా నీ రికార్డింగ్ పెట్టేస్తాను. నీకు ఆయన చేసింది తప్పే, నువ్వు చేసేది తప్పే, ఇద్దరు తప్పు చేస్తున్నారు మీరు.
నా తప్పుడు నేను దేనికంటే దానికి నిలబడతా సార్, 100%. నేను డిఎం దగ్గర నుంచి బరాబరి.
ఏ పోనీ చక్క, నువ్వేం మనకుంటావు పోని.
నేను పొద్దుగాల డిపోలోకి పోయి మేడం దించిన నాకు అద్దు నువ్వు అని చెప్పి.
ఇక పోని పోని, నేను మాట్లాడతాను కదా ఆయనతోటి, చక్కగా.